నూతన సంవత్సరం సందర్భంగా నెల్లూరు నూడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిని టీడీపీ నేత పదహారవ డివిజన్ ఇంచార్జ్ గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షులు పిన్ను గంగాధర్ రెడ్డి మిత్రులతో కలిసి శుభాకాంక్షలు తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మార్గనిర్దేశనంలో ప్రియతమ నేత శ్రీనివాసులు రెడ్డి నూడా చైర్మన్గా నెల్లూరును అభివృద్ధి చేస్తారని, భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మాధవరెడ్డి, శ్రీనివాసరెడ్డి, చిరంజీవి, మధురెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Okay sir. Okay.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు. ముఖ్యంగా సింహపురి ప్రజానీకానికి నా నమస్కారాలు. అదేవిధంగా పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు మా గురువు గారైనటువంటి నూడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారిని కలవటం జరిగింది. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయాలు రెండు. జనవరి ఫస్ట్ అనేది మన సంస్కృతి కాదు, మన సాంప్రదాయం కాదు, మనకు ఉగాది. ఎందుకంటే అలవాటు పడిపోయాం. ఈ జనవరి ఫస్ట్ అనే దానికి పూర్తిగా అలవాటు పడిపోయాం. లేకపోతే మనం జరుపుకోవాల్సింది ఉగాది. ఎందుకుగా దీనికి అలవాటు పడ్డామంటే, ఈరోజు కొత్త బట్టలు వేసుకున్నా, గుడికి వెళ్ళినా, పెద్ద పెద్ద వాళ్ళని కలిసినా ఈ సంవత్సరం అంతా ఇదే విధంగా జరగద్దనే ఒక సెంటిమెంట్ మనకు. కాబట్టి ఈ యొక్క జనవరి ఫస్ట్ని మనం జరుపుకుంటున్నాం. ముఖ్యంగా కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని ఒకటే కోరుతున్నాను. ఎందుకంటే ఈ సంవత్సరం గ్రామాల్లో ఉండేటటువంటి రైతాంగానికి మంచి జరగాలి, వ్యాపారస్తులకి మంచి జరగాలి, ముఖ్యంగా మా కళాకారులకి ఇంకా మేలు జరగాలి. అదేవిధంగా మా ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మాండంగా జరగాలి. అదేవిధంగా నెల్లూరు మంత్రులు ఇద్దరికీ బ్రహ్మాండంగా జరగాలని, రాజకీయ నాయకులు అందరూ కూడా ఈ సంవత్సరం బాగా జరగాలి, వాళ్ళు పట్టేటటువంటి ప్రతి కార్యక్రమం కూడా ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి సోదరులు మాధవరెడ్డి గారికి, అదేవిధంగా చిరంజీవి గారికి, మధురెడ్డి గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, సుబ్రహ్మణ్యుడు గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.